హాయ్, చెప్పండి అండి.
నెక్స్ట్ ఏపీలో సీఎం ఎవరు?
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ అంటే రాబోయే తరం చూసుకుంటున్నారు మీరు, పిల్లలకి ఇప్పుడు ఎంతో మంచిగా స్కూల్స్ కానీ ప్రతి ఒక్కటికి వాళ్ళ పిల్లలకి ఎంతో అంటే మనం చూసుకుంటే స్కూల్స్ని డెవలప్ చేస్తున్నారు ప్రతి అంటే రాబోయే భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి అంటే మనం అలాంటి వ్యక్తిని మళ్ళీ కొంచెం ఎంకరేజ్ చేస్తే అంటే ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తే అనుకోవచ్చు, ఎందుకంటే ఫ్యాన్ బేస్గా చేయొచ్చు పవన్ కళ్యాణ్ కూడా. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే నేను ఒకవేళ ఎలక్షన్ మేము గెలిపిస్తే ఇది చేస్తాను, ప్రజలకి ఏదైనా ఒక రాబోయే తరం ఒక భవిష్యత్తు ఇస్తానని చెప్పకుండా ఏదో ప్రతి మీటింగ్లో వాళ్ళని వీళ్ళు తిట్టుకుంటా వీళ్ళని వాళ్ళు తిట్టుకుంటా ఇదే ఉందండి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు. అందుకని మెయిన్ పాయింట్ ఏంటంటే నేను దాని పరంగా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి వస్తే, ఎందుకంటే మాది కడపని నేను చెప్పట్లేదు, నా ఫీలింగ్ అది.
అంటే మళ్ళీ జగనే వస్తే ఈ పథకాలే ఉంటాయి కానీ అభివృద్ధి లేదని చాలా మంది అంటున్నారు.
అభివృద్ధి ఎక్కడ లేదండి యాక్చువల్గా.
అదే మూడు రాజధానుల్లో లేదు, రోడ్లలో లేదు.
మూడు రోడ్లా అండి, మా ఇంటి దగ్గర రెండే రెండు ఉన్నాయండి.
రోడ్లే లేదు.
మాది మారుమూల గ్రామము, మా ఇంటి దగ్గర రెండే రెండు ఉన్నాయండి. మా ఇల్లు మా పెదనాన్న ఇల్లు, మా ఇంటి దగ్గర కూడా రోడ్డు పడిందండి, సిమెంట్ రోడ్డు. ఇంకా అభివృద్ధి ఎక్కడ లేదండి. మీరు చూసుకోండి, మా ఇంటి దగ్గర మా 5 కిలోమీటర్స్ దగ్గరలోనే 300 ఎకరాల్లో సెంచరీ రోడ్డు ఫ్యాక్టరీ పడింది.
అంటే ప్రతి
అసలు నేను అనుకోలేదు, అసలు నా కళ్ళ కూడా అనుకోలేదు మా ఇంటి దగ్గర ఇంత పెద్ద సెంచరీ ప్లైవుడ్ ఫ్యాక్టరీ వస్తుందని. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చింది. చెప్పండి
ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు కదా మరి.
అంటే ఇస్తున్నారండి. అంటే అది ఇప్పుడు యాక్చువల్గా 2 years చూస్తున్నారు మీరు, కరోనాలో గడిచిపోయింది, 2 years తర్వాత కరోనా ఉండిపోయింది, ఇంకా మీరు మిగిలింది ఎంత అండి, 3 years అండి. జగన్మోహన్ రెడ్డి దాన్ని బట్టి మనం ఇప్పుడు ఏంటంటే ఆ కరోనాని బేస్ చేసుకోవాలి, అన్నీ చూసుకోవాలి కదండి. ఒక గవర్నమెంట్ అంటే ప్రతి ఒక్కటి చేసుకోవాలి కదండి. అట్లా నిదానంగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తారు. అందుకే పిల్లల్ని కాన్సన్ట్రేషన్ చేసి ఇప్పుడు భవిష్యత్తుని పిల్లలకి వాళ్ళకి మంచి ఒక ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తే రాబోయే భవిష్యత్తులో వాళ్ళే ఒక మన అంటే ఫారెన్కి పంపించిన పిల్లలు వాళ్ళకి మన ఏపీ కొంచెం వాళ్ళే మంచి మంచి కంపెనీస్ తీసుకొచ్చారు. అట్లా స్కూల్ మీద ఫోకస్ చేసి ఇప్పుడు స్కూల్స్ని ప్రతి ఒక్కదాన్ని అంటే గ్రామ సచివాలయాన్ని కానీ ప్రతి ఒక్కటి డెవలప్ చేస్తున్నాడు. అలా
ఇప్పుడు జాబ్ కావాలంటే బాబు రావాలని నినాదం విన్నారు కదా.
అది ఎప్పటి నుంచో నేను 2014 నుంచి ఉంటూనే ఉన్నానండి. కానీ జాబ్ అది ఎక్కడ వస్తున్నాయండి?
ఒక బాబు వస్తే తీసుకొస్తారని నమ్మకంతో చాలా మంది ఉన్నారు కదా.
తుపాకీ కొద్ది కింద పెట్టు.
నమ్మకం ఉంటే సరిపోదండి, చేసి చూపించాలి కదండి.
ఓకే.
నమ్మకం ఉంటే నమ్మకం నేను కూడా చెప్తానండి, నేను కూడా నమ్మకం ఉంటే సరిపోదండి, చేసి చూపిస్తే మనకు అది జరిగితే అప్పుడు మనం చెప్పగలం.
అదే బ్రో, జగన్ ప్రభుత్వంలో మద్యపానం నిషేధం అన్నారు, అది ఇంతవరకు కాలేదు.
మద్యపాన నిషేధం గురించి అంటే చెప్పాలంటే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి అంటే ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళాడు. అంటే ఎట్లా అంటే ఒక ఇప్పుడు సపోజ్ ఒక ఫ్యామిలీలో ఒక 500 సంపాదిస్తున్నాడు ఒక కూలి వ్యక్తి. అతను ఏంటంటే ఆ కూలి వ్యక్తి ఏంటంటే 500ని వాళ్ళ ఆ కూల్ దాంట్లో 400 తాగుడికే సరిపోతున్నాడు.
ఇగో ఫోన్ తీసుకొని ఆడ మధ్యలో పెట్టు.
అదే ఒక బాటిల్ని దాన్ని పరిమితం చేస్తే అప్పుడు ఏంటంటే తగ్గిస్తాడు, తాగడం తగ్గిస్తాడు, అట్లా కాస్ట్ పెంచితే అట్లా తగ్గిస్తే అట్లా చేయాలని ట్రై చేశాడు. కానీ అది కొంచెం ఎందుకంటే మద్యపానం మీ ఆబ్వియస్లీ అది నిషేధం జరగదండి, ఎందుకంటే అది ఆపితే ఎవరు బతకలేరు సొసైటీలో.
అంటే చెప్పారు కదా అని.
చెప్పారండి, చెప్పిన దాన్ని బట్టి అన్ని చెప్పినట్టే చేయాలంటే ఆ దేవుడికి కూడా సాధ్యం కాదు కదండి. అంతేగా మనం కూడా అది మనం కూడా చెప్పి మనం కూడా నేను కూడా ఐఏఎస్ అవ్వాలనుకున్నాను, కానీ అవ్వలేదు కదండి.
అంటే ఇప్పుడు ఆయన చెప్తే ఏదైనా జరిగింది కదా బ్రో, సీఎంఏ ఆయన కదా, మరి ఆయన తలుచుకుంటే స్ట్రైక్లు అవుతాయి, ఆయన
ఆయన మనిషే కదండి, సీఎంఏ కాదని చెప్పట్లేదు, కానీ మనిషే కదండి అతను కూడా.
అదే చెప్తుంది, చెప్పారు కదా అని నేను అంటున్నాను.
చెప్పారండి. తను ఒక స్టెప్ బై నుంచి చేసుకుంటూ వెళ్తున్నాడు. దాన్ని అన్నీ అవ్వాలంటే అవ్వవు కదండి. ప్రతి ఒక్కటి మనము.
ఇప్పుడు 2014లో రుణమాఫీ అనే ఒక అబద్ధం నేను చెప్తే అప్పుడే నేను సీఎం అయి ఉండేవాడిని. నేను అబద్ధం ఆడి జనాల దగ్గర ఓట్లు తీసుకోను, నాకు ఇష్టం లేదు సో అని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఒక్క అబద్ధం ఆడుంటే నేను సీఎం ఆ రోజు 2014 ఎలక్షన్లో.
అవును చెప్పాడు. అవును, ఖచ్చితంగా అయ్యారు.
మరి ఇప్పుడు అబద్ధాలు ఆడే కదా ఇప్పుడు ఆయన నిజం చేయలేకున్నారు.
అబద్ధాలు ఏం అబద్ధాలు ఆడారు చెప్పండి ఒకటి.
మరి ఇప్పుడు మీరు అన్నారు కదా ఇప్పుడు ఇప్పుడు చేయలేరు మనిషి, నేను మనిషినే బ్రో.
ఏమని అబద్ధాలు అంటే యాక్చువల్లీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక వే ఆఫ్ మైండ్తో వెళ్తున్నాడండి. దానికి మనం ఏంటంటే ప్రతి ఒక్కరు దాన్ని సపోర్ట్ చేయాలి. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు ఏంటంటే ప్రతి మిగతా పార్టీ వాళ్ళు ఏంటంటే అతను విమర్శిస్తున్నారు, అంటే చేయనీయకుండా చేస్తున్నారు. అట్లా దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని చేయకుండా వెళ్ళిపోతున్నాయి. దాన్ని మనం ఏంటంటే అది అలాంటివి పట్టించుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే చేసిన ఎక్కడ పెడుతున్నారండి తాకట్టు?
అన్ని తాకట్టు పెట్టేయటమే.
ఎక్కడ పెట్టారండి తాకట్టు? మీ కాడు తాకట్టు ఏం పెట్టారు చెప్పండి, తాకట్టు పెట్టారు
మరి అదేగా
అన్నా సచివాలయం తాకట్టు పెట్టాడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ కి 370 కోట్లకి.
చెప్పండి.
దాని గురించి ఏమంటావు మరి?
ఇప్పుడు యాక్చువల్గా చూడండి,
నిన్న పెట్టాడంట బ్రో.
తెలంగాణ విడిపోయిందండి. మన రాష్ట్ర తెలుగు రాష్ట్రం నుంచి తెలంగాణ విడిపోయింది. విడిపోయినప్పుడు ఏంటంటే ఇప్పుడు మెయిన్ హైదరాబాదే, అంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మనకు వచ్చి హైదరాబాదే. అలాంటి ఒక మంచి హైదరాబాద్ని మనం కోల్పోయాము. అప్పుడు మనకి ఇప్పుడు ఏపీకి ఏం ఇన్కమ్ అనేది లేదు. అంత తాకట్టు పెట్టారంటే దానికి మళ్ళీ దానికి ఏదైనా రీసోర్స్ చేయడానికి ఉంటుంది, ఎక్కడో ఒక ఉంటుంది కదండి.
సరే బ్రో, లాస్ట్ ఫైనల్ 175కి ఎన్ని సీట్స్ వస్తాయి?
175 అంటే అన్ని చెప్పలేమండి. కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే నాకు బలంగా అనిపిస్తుంది. అది ఎవరైనా అనుకున్నా కానీ ఎన్ని చెప్పినా కానీ ఎన్ని మాటలు చెప్పినా కానీ ఫైనల్గా మనము ఎలక్షన్స్ ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మాట్లాడితే బాగుంటుంది ప్రతి ఒక్కటి.
ఎన్ని సీట్లు వస్తాయి బ్రో?
నేనైతే అండి ఫైనల్గా అంటే 100 అబోవ్ రావచ్చు అండి, 100 అబోవ్ రావచ్చు అండి.
Thank you.